అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విస్కోస్ ఫ్యాన్సీ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, విస్కోస్ అండి, చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. మనకి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. బ్లౌజ్ చూద్దామండి. తర్వాత మనకి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. చూడండి, చీర మొత్తంగా చూద్దామండి. ఇది మనకి పళ్ళు ఇచ్చారండి. ఇది నేత టైప్లో వస్తుందండి చీర అంతాను. మనకి ఫుల్ ఆల్ ఓవర్ అండి. ఇది ఆల్ ఓవర్లో మనకి మంచి బాల్స్ బూటా అండి. బాల్స్ బూటాలో పెద్దది చిన్నది, చిన్న బాలు పెద్ద బాలు అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఫినిషింగ్ చాలా సూపర్గా ఉందండి చీర. మనకి చీర మొత్తంగా కూడా బాల్స్ ఉంటాయండి. చిన్న బాల్స్ పెద్ద బాల్స్ కలిపి మొత్తంగా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుందండి చీర ఇది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎల్లో బ్లౌజ్ అండి. చూడండి, ఎల్లో బ్లౌజ్ అండి. ఈ విధంగా మనకి బ్లౌజు సూట్ చేశారన్నమాట అండి. చీర 1450 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మస్టర్డ్ ఎల్లో అండి ఇది. ఈ చీర చూద్దామండి. మనకి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. చూడండి, మనకి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. చీర చూద్దామండి. మొత్తం చీర మొత్తం ఇలా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చీర మొత్తం ఉంటుందండి. చూడండి, చాలా బాగుంటాయండి. రేటు కూడా తక్కువేనండి. మనకి కేవలం 1400 రూపాయలండి sari. All India free shipping అండి. చీర అయితే చాలా చక్కగా మెత్తగా ఉంటుందండి చీర ఇది. మనకి దీంట్లో కలర్స్ చూద్దామండి.
ఈ విధంగా ఉన్నదండి చీర. అదేవిధంగా మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. అది హ్యాండ్లూమ్ పళ్ళు టైప్లో ఉంటుందండి ఇదంతా కూడాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి మెరూన్ కలర్ ఇచ్చారండి. ఆపోజిట్ కలర్లు అండి అన్నీ కూడాను. ఇప్పుడు వచ్చిన ట్రెండ్ బట్టి వస్తున్నాయండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ విధంగా ఉందండి బ్లౌజ్. ఈ విధంగా బ్లౌజు ఇచ్చారండి. ఇవన్నీ కూడా విస్కోస్ సారీస్ అండి. చీర చూసారా, మనం ఎలాగా మడత పెడితే అలాగే ఉండిపోద్దండి చీర, అంత మెత్తగా ఉందండి. రాయల్ బ్లూ అండి ఇది. మనకి పళ్ళు చూద్దామండి ఇప్పుడు మళ్ళీని. చూడండి, ఈ విధంగా పళ్ళు ఇచ్చారండి. చూడండి సారీ ఎంత బాగుందో చూడండి. బాల్స్ బుటాలో మనకి చిన్న పెద్ద బాల్స్ బుటా ఇచ్చాడండి. ఆల్ ఓవర్ డిజైన్ అండి మొత్తం. మనకు అంచులు కూడా నీట్గా ఇచ్చాడండి, చాలా బాగుందండి. దీంట్లో వాడింది ఒకటి వైట్ జరీ, ఒకటి గోల్డ్ జరీ అండి. మనకి చూడండి, ఒక దారం వైట్ జరీ, ఒక దారం గోల్డ్ జరీ కూడా వాడాడండి. రేట్ అయితే చాలా వీలండి, చూసుకోండి మీరు. కేవలం 1400 రూపాయలకి మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజు ఎల్లో ఇచ్చారండి. చూడండి, ఎల్లో బ్లౌజు మనకి ఈ విధంగా వచ్చిందండి. చూడండి ఎంత చక్కగా ఉందండి మ్యాచింగ్. చీరలు కూడా మీకు రేటు బట్టి మీకు వీలేనండి ఇవి. చూడండి, మీకు ఎప్పటిలాగానే మేము అంకెలు వేస్తామండి చీరలకి. మీరు చీర ఉందా లేదా అని మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఉంటే మీరు ముందుగానే బుక్ చేసుకోండి. చూడండి, బ్లూ అండి ఇది, వైలెట్ అండి, డార్క్ వైలెట్ అండి ఇది. మనకి ఈ విధంగా పళ్ళు వచ్చిందండి. ఒకసారి పళ్ళు చూడండి, పళ్ళు ఈ విధంగా ఉందండి. మనకి హ్యాండ్లూమ్ పళ్ళు అండి, సేమ్ హ్యాండ్లూమ్కి ఎలాగైతే పళ్ళు వచ్చిందో అలాగే ఉంటుందండి. ఇంత మనకి ఫుల్ వర్క్ అయినా కానీ చాలా మెత్తగా ఉంటున్నాయండి చీరలు. చూడండి, మనకి ఎలాగా వేస్తే అలాగే ఉంటుందండి చీర.
ఈ విధంగా ఉందండి ఇది. చూడండి, మనం పళ్ళు చూసామండి, మళ్ళీ చూద్దామండి పళ్ళు. ఈ విధంగా పళ్ళు ఉందండి. బ్లౌజ్ అయితే మనకి ఆనంద బ్లూ ఇచ్చారండి. ఇది మంచి కాంబినేషన్ అండి. ఇది ఆనంద బ్లూ బ్లూకి చూడండి ఈ విధంగా ఉందండి. మనకు బ్లౌజే బోల్డ్ రేట్ ఉంటుందండి. మనకి బయట ఇదే బ్లౌజ్ కొనాలంటే మీకు 400 300 తక్కువ ఉండదండి ఒక్క బ్లౌజు. మనకి అంత మంచి బ్లౌజులు అండి ఇవి. ఇప్పుడు మెరూన్ చూద్దామండి. ఇది మెరూన్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి. ఇది ఇవన్నీ కూడా ఇప్పుడే వచ్చినాయండి సరుకు, ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి చీరలని, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నామండి. చూడండి ఏ విధంగా ఉందను. చీరలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. పెళ్ళిళ్ళకి కానీ మనకి శుభకార్యాలకి ఏదైనా మంచిగా ఫంక్షన్లకి చాలా సూపర్గా ఉంటాయండి చీరలు, రిచ్గా అనిపిస్తాయండి. కేవలం 1400 రూపాయల్లో మనకి మంచి లుక్ కావాలితే ఈ చీరలు మీరు ఎన్నుకోండి. చూడండి, చీర మొత్తంగా మనకి డిజైన్ ఉన్నదండి. ఇది విస్కోస్ అండి. చూడండి, చీర మొత్తంగా మనకి డిజైన్ ఉన్న వాళ్ళని మంచి లుక్గా ఉంటుందండి చీర. చీర కూడా చాలా చాలా నైస్గా ఉందండి. అదేవిధంగా దీనికి బ్లౌజ్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. మ్యాచింగ్లు అన్నీ కూడా నెంబర్ 1 మ్యాచింగ్లు అండి ఇవన్నీ కూడాను. అంటే ఆపోజిట్ మ్యాచింగ్లు అన్నీ కూడా ఇప్పుడు నడుస్తున్నాయి కాబట్టి ఈ చీరలకి ఈ విధంగా ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి చీరలు. ఎప్పట్లాగానే మీకు ఈ చీరలో మీరు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే ఆ మెసేజ్కి మీకు పంపిస్తామండి. అందరికీ నచ్చాయి అనుకుంటున్నామండి. ధన్యవాదములు. జై హింద్.